హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజేష్, మీరు చూస్తున్నారు Simhapuri Naturals. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా మేము వీడియోస్ పెట్టగానే మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే మీరు ఇంతకు ముందర వీడియో చూశారు కదండి, మనం బీజామృతంతో నవధాన్యాలు అనేవి విత్తన శుద్ధి చేసుకోవడం జరిగింది. అవి వచ్చి మన పొలంలో ఇప్పుడు చల్లుకుంటామండి. మనం వరి కోత కంటే 10 రోజుల ముందర ఇవి మన పొలంలో చల్లుకోవడం జరుగుతుందండి. ప్రకృతి వ్యవసాయంలో PMDS గా పిలువబడే పచ్చిరొట్టె పైర్లకు ఉన్న ప్రాధాన్యత అంతా ఇంత కాదండి. అవి పచ్చిరొట్టె పైర్లు మనం పెంచుకొని ఒక 40 రోజుల తర్వాత భూమిలో కలయదున్నడం కానీ కుళ్ళబెట్టడం కానీ చేస్తే మనం భూమికి బలం ఇచ్చినట్లే. కాకపోతే మనం వచ్చి ఏం చేస్తున్నామంటే 40 నుంచి 50 రోజుల తర్వాత పశువులను మేపుకోవడం జరుగుతుందండి. మనకి ముఖ్యంగా కావాల్సింది వేరు వ్యవస్థ అండి. ఎందుకంటే ఈ పచ్చిరొట్టి పైర్లు అనేవి గాల్లో ఉన్న నత్రజనిని మిగతా కొన్ని రకాల పోషకాలని ఆకుల ద్వారా తీసుకొని వాటి వేర్ల దగ్గర బుడుపుల్లాగా ఉంటాయండి, వాటిలో నిక్షిప్తం చేస్తాయి. ఎప్పుడైతే అది ఆ వేరు వ్యవస్థ అనేది భూమిలో కుళ్ళిపోవడం జరుగుతుందో ఆ భూమికి అప్పుడు ఆ నత్రజని మనం మిగతా ఏదైతే రకాల పోషకాలు ఉన్నాయో ఆ భూమికి అందుతాయి. ఆ తర్వాత మనం ఎప్పుడైతే ప్రధాన పంట వేస్తామో అప్పుడు ఆ పంట వచ్చి ఏపుగా పెరగడం, తెగుళ్ళు రాకుండా ఉండడం, కలుపు కూడా తగ్గిపోవడం జరుగుతుందండి. మీకు వీడియోలో ముందుగా చెప్పినట్లుగా మేమైతే పశువులు మేపుకుంటామండి. ఇప్పుడైతే మనం భూమిలో ఏం కలయ దున్నుకోవట్లేదండి. మనం నవంబర్లో అట్లా నార్లు పోసుకుంటాం. దానికంటే ముందర ఒక 2 నెలల ముందర మనం ఏం చేస్తామంటే మనం భూమిని దున్నుకొని దాంట్లో ఒక 10 కేజీలు నుంచి 15 కేజీలు నవధాన్యాలు మన పొలంలో చల్లుకుంటామండి. చల్లుకొని ఒక 40 నుంచి 50 రోజులు బాగా ఏపుగా పెరుగుతుందండి. అప్పుడు మనం రోటావేటర్తో దాని భూమిలో బాగా కలయి దున్నుకొని కుళ్ళబెట్టుకోవడం జరుగుతుందండి. కుళ్ళబెట్టుకొని ఆ తర్వాత మన ప్రధాన పంట వేసుకోవడం జరుగుతుంది. సో అట్లా మనం ఒక ఎకరాకు ఒక 10 కేజీలు, 10 కేజీల నుంచి 15 కేజీలు నవధాన్యాలు తీసుకొని అవి చల్లుకున్న తర్వాత ఒక 40 నుంచి 50 రోజులు దాని భూమిలో కలయి దున్నితే సుమారు 10 టన్నులు పశువుల ఎరువుతో సమానం అండి అది. అట్లా మనం ప్రతి సంవత్సరం ఇట్లా చేసుకుంటూ వెళ్తే ప్రతి సంవత్సరం దిగుబడి అనేది పెరుగుతూ ఒక 2-3 సంవత్సరాలకి ఏంటంటే కెమికల్ వాళ్ళకి తో పాటు దానికంటే ఇంకా పెరిగే అవకాశం ఉంటుందండి మనకు దిగుబడి అనేది. సో అట్లా మనం ప్రతి సంవత్సరం చేసుకుంటే మన భూమిలో కర్బన శాతం అనేది పెరుగుతుందండి. కర్బన శాతం ఎప్పుడైతే పెరుగుతుందో ఆటోమేటిక్గా మన పంటకి వ్యాధి నిరోధక శక్తి కూడా పెరిగి మన దిగుబడి కూడా పెరిగి చీడపీడలు అనేవి కూడా ఆశించడం ఆల్మోస్ట్ తగ్గిపోయే ఛాన్స్ కూడా ఉంటుందండి. అట్లా మేము ప్రతి సంవత్సరం ఇట్లా చేసుకుంటూ ఇంకా మన దిగుబడి కూడా పెంచుకోవడం జరుగుతుందండి. ఈ నవధాన్యాలు అనేవి మనం పొలంలో చల్లుకోవడం వల్ల భూమికి కావాల్సిన అన్ని రకాల పోషకాలు అందడంతో పాటు మన భూమిలో కర్బన శాతం పెరిగి తద్వారా మన భూమిలో జీవవైవిధ్యం పెరగడంతో పాటు వానపాములు అనేవి అంటే ఎర్రలు అంటారు కదండి, అవి బాగా పెరిగి మన భూమిని బాగా గుల్లబార్చడం వల్ల పంటకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు పంటకి అందడం వల్ల పైరు అనేది ఏపుగా పెరిగి మన దిగుబడి అనేది పెరగడం జరుగుతుందండి. ఇది మేము ప్రకృతి వ్యవసాయం చేయడం ఇది మూడో సంవత్సరం అండి. మేము ఇంతకు ముందర మొదటి సంవత్సరం ఒక 25 సెంట్లు చేసాం.
పోయిన సంవత్సరం ఏంటంటే ఈ పొలం ఎకరా 10 సెంట్లు చేయడం జరిగింది. ఈ పొలంలో ఇది రెండో సంవత్సరం అండి. ఇప్పుడు ఏంటంటే ఒక 4 బస్తాల దాకా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. చూసినా ఒక 30 నుంచి 31 బస్తాలు అవే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. సో పోయిన సంవత్సరం ఒక 26, 27 బస్తాల దాకా దిగుబడి వచ్చింది. అట్లా మనం ప్రతి ఏటా ఇట్లా నవధాన్యాలు చల్లుకోవడం వల్ల ప్రతి ఏటా మన దిగుబడి కూడా పెంచుకోవచ్చండి. మనం ప్రకృతి వ్యవసాయం చేసే పొలానికి కెమికల్ పొలానికి నేను ఒక తేడా చెప్తానండి. మనం ప్రకృతి వ్యవసాయం చేసే పొలంలో కర్బన శాతం పెరగడం వల్ల మన భూమికి ఏంటంటే నీటి నిల్వ సామర్థ్యం పెరుగుతుంది. తద్వారా మనం టయానికి అంటే మనకు నీటికి ఇబ్బంది అయ్యి ఒక 10 నుంచి 15 రోజులు ఇవ్వడం లేట్ అయినా మన పంట బెట్టని తట్టుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదే కెమికల్ వల్ల అయితే బెట్టకు వచ్చేస్తుంది అనమాట.
ఏమేమి ఉన్నాయి దాంట్లో మొత్తం ఒక గింజి?
జీనక జనుము, బెండది ఉన్నట్టుంది, పిలిబెసరు ఉంది, మొక్కజొన్న ఉంది, ఆముదం ఉంది, ఇంకేమన్నా ఇంకా అర్థం కావట్లేదు విత్తనాలు మనకి.
ఆ. ఉమ్. ఉమ్.
అంటే ఇంకా చిన్నవి ఉన్నాయి, వాళ్ళ ఆవాలు కలిపి ఉండొచ్చు, ఏ తక్కువ రేట్లో వస్తే అవి కలిపి ఉండొచ్చు.
ఉమ్.
మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.